Welcome to M G nine news. నాటు స్థావరాలపై విస్తృతంగా దాడులు, భారీగా పట్టుబడిన నాటుసారా. కర్నూలు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య ఆధ్వర్యంలో కోసిగి సర్కిల్ సిఐ ప్రసాద పర్యవేక్షణలో పెదకడబూరు ఎస్ఐ మహేష్ కుమార్ మరియు పోలీస్ సిబ్బంది కలిసి హనుమాపురం కొండల్లోని నాటుసార స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఎనిమిది వందల లీటర్ల నాటుసారా ఊటా బెల్లం ధ్వంసం చేసి నలభై లీటర్ల నాటుసారను స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా గ్రామాల్లో నాటుసార తయారీ చేసినా, కలిగి ఉన్నా, అక్రమ రవాణాకి పాల్పడినా అటువంటి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లా పోలీస్ కార్యాలయం, కర్నూలు. ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
పక్క ఆడిపోయి ఎత్తున్నా.